Rama Setu : ఇది రాముడి కాలంలో జరిగిన నిర్మాణమేనా, కాదా? రామసేతు తమిళనాడులోని పంబన్ దీవికి, శ్రీలంకలోని మన్నార్ దీవికి మధ్య సముద్రంలో ఉన్న ఒక నిర్మాణం. దక్షిణాదిలో దీనిని రామసేతు అని, శ్రీలంకలో అడాంగపాలం అని పిలుస్తారు. దీనినే ఆడమ్స్ బ్రిడ్జ్ అని కూడా అంటారు. దీనిని ఆధారంగానే ఇప్పుడు రామసేతు అనే పేరుతో తెరపైకెక్కుతుంది. అక్షయ్ కుమార్ ఇందులో హీరో. రామసేతుకు ఉన్న ప్రాధాన్యత, దాని వెనుక ఉన్న కథలు, కథనాలు కారణంగా ఈ సినిమాకి బాగానే హైప్ వచ్చింది. రామసేతు వయస్సు 17 లక్షల సంవత్సరాలు. రామాయణంలోని యుద్ధకాండలో రామసేతు నిర్మాణం గురించిన వర్ణన ఉంటుంది. రావణుడు సీతను అపహరించడంతో ఆమెను రక్షించడానికి రాముడు లంకకు వెళ్లే క్రమంలో తన వానర సైన్యంతో కలిసి రాళ్లతో ఈ వంతెనను నిర్మించాడనేది కొందరి విశ్వాసం. ఈ రామసేతు వయసు 17 లక్షల సంవత్సరాలు అయి ఉండొచ్చనేది కొందరు పురాతత్వవేత్తల అంచనా. కొంతమేర 3 కిలోమీటర్ల వెడల్పు, 30 మైళ్ళ పొడవు ఉండే ఈ వంతెన ఎలా నిర్మాణమైంది అనేది ఇప్పటికీ అంతుచిక్కని ప్రశ్నే.